ఎన్నికల సమయంలో సర్జికల్ స్ట్రైక్స్ లాంటివి ఏవో ఒకటి తీసుకొని రావటం, దేశ ప్రజలందరినీ కూడా ఉద్వేగానికి గురి చేయటం అన్నది bjpకి, ప్రత్యేకించి నరేంద్ర modi నాయకత్వానికి బాగా అలవాటైనటువంటి ప్రక్రియ, వాళ్ళ ఎత్తుగడ. ఈ ఎన్నికల్లో కూడా అటువంటివి ఏవో జరుగుతాయనుకున్నారు. అయోధ్య రామ మందిరం ప్రాణ ప్రతిష్ఠ దగ్గర నుంచి వరుసగా జరుగుతున్నాయి. తర్వాత ఇంకో రెండు ప్రార్థనా స్థలాలు కూడా వివాదాస్పదమయ్యాయి. modi అనేక సాహస కృత్యాలు చేశారు, నీళ్లలో మునిగారు, సముద్రంలో డైవ్ చేశారు. వీటన్నిటికీ చాలా విస్తారమైన ప్రచారం లభించింది. ఇవన్నీ కాకుండా తాజాగా ఈరోజు సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్, పౌరసత్వ సవరణ చట్టాన్ని ఈరోజు నోటిఫై చేశారు. హోంమంత్రి అమిత్ షా ముందుగానే చెప్పారు రాబోతుంది. modi మరొక వాగ్దానం నిలబెట్టుకుంటున్నారు. ఆయన వాగ్దానం చేసిన విధంగా దాన్ని అమల్లోకి తీసుకొని వస్తున్నాము. పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్లో మతపరమైన వేధింపులకు గురైనటువంటి భారతీయులు, భారతీయ మూలాలు కలిగిన వారికి పౌరసత్వం ఇస్తాము ఇక్కడికి వస్తే కనుక అనేటటువంటి మాట చెప్పారు. ఇది ఇది నిజానికి చాలా హేతుబద్ధంగానే కనిపిస్తుంది చూసేవాళ్ళకి. మతపరమైన హింసకి ఎవరైనా వేధింపులకు గురైతే వాళ్ళకి ఇవ్వటం మంచిదే కదా అని. కానీ ఇక్కడ సమస్య అంతా ఎక్కడుందంటే ఇది కేవలం ముస్లింలు కాని వాళ్ళకు మాత్రమే వర్తిస్తుంది. ముస్లింలు కాని వాళ్ళకి అని చెప్పకుండా బౌద్ధులు, పార్సీలు పార్సీలు, జైనులు, క్రైస్తవులు, బౌ అందరికీ, సిక్కులు, వీళ్ళందరికీ కూడా మేము రక్షణ కల్పిస్తాము, ఆశ్రయము అన్నారు. అందులో లేని పేరు ఒక ముస్లింలు మటుకే. దేశ జనాభాలోనే దాదాపు పదిహేను నుంచి పదిహేడు శాతం ఉన్న ముస్లిం జనాభా వాళ్ళకు సంబంధించిన వాళ్లకు ఎందుకు ఈ రక్షణ కల్పించటం లేదు అనే ప్రశ్న సహజంగా ఉత్పన్నమైంది. భారత రాజ్యాంగం పంతొమ్మిది పంతొమ్మిదవ అధికరణం మతపరమైన స్వేచ్ఛ, అలాగే ఏ మతాన్నైనా అనుసరించడానికి అవకాశం ఇస్తున్నప్పుడు ముస్లింలు తప్ప మిగతా వాళ్ళకు మటుకే మేము ఈ ఆశ్రయం కల్పిస్తాము, ఈ పౌరసత్వం ఇస్తామని చెప్పడం ఏమిటి అని దీనికి ప్రభుత్వం ఒక కుతర్కం, వింత తర్కాన్ని తీసుకొచ్చింది. ఏంటంటే ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, పాకిస్తాన్లలో హింసాకాండకు గురయ్యే వాళ్ళలో ముస్లింలు ఎవరు ఉండరు కదా, కాబట్టి ముస్లిమేతరులే కాబట్టి వాళ్ళకి మేము ఈ రక్ష ఇది కల్పిస్తాము అని. ఇప్పటివరకు పదకొండేళ్ల పాటు ఉన్న వీళ్ళకి మటుకే పౌరసత్వం పరిశీలన జరిగేది. కానీ ఇప్పుడు రెండు వేల పద్నాలుగుకు ముందు ఒక తేదీ మీ ప్రభుత్వం వచ్చినాడు, అప్పటికి ముందు నుంచి ఉన్న వాళ్లకు లేదా ఆ తేదీన వచ్చిన వాళ్ళకు కూడా ఈ రక్షణ కల్పిస్తాము, ఈ పౌరసత్వం ఇస్తాము అని చెప్తున్నారు. అలాగే విదేశాల్లో భారత పౌరసత్వం తాలూకు అంశాలు కూడా కొన్ని మార్చారు. నోటిఫికేషన్ వచ్చింది, మనం వాటిని వివరంగా చర్చించుకోవచ్చు. దీని మీద రెండు వేల పంతొమ్మిదిలో ఈ అంశం మీద దేశవ్యాప్తంగా తీవ్ర నిరసన చెలరేగింది.
ఇంకా ఆఖరికి అనివార్య పరిస్థితుల్లో ప్రభుత్వం దాన్ని ఇప్పుడు మేము అమలు జరపడం లేదు, దాని రూల్స్ ఫ్రేమింగ్, నిబంధనల రూపకల్పన అయిన తర్వాతే వస్తుంది అని అప్పుడు పక్కన పెట్టారు. అప్పటి నుంచి ఇప్పటివరకు దాని గురించి మాట్లాడలేదు. ఒక అస్సాంలో మటుకు ముఖ్యమంత్రి హిమంత బిశ్వా శర్మ అప్పుడప్పుడు దీని గురించి కొంచెం రాజేస్తూ వచ్చారు. కానీ మిగతా చోట్లంతా ఇప్పుడు హఠాత్తుగా ఇప్పుడు హఠాత్తుగా ఈరోజు దాన్ని ప్రకటించడం ఇదంతా అయిపోయింది. ముందైతే కనుక modi, ప్రధానమంత్రి modi దీని మీద జాతిని ఉద్దేశించి ప్రసంగిస్తారన్నారు. తర్వాత ఎందుకు అది కూడా చేయలేదు. అమిత్ షా దీంతోనే అది సరిపోయింది. ఇప్పుడు ఇదే కనుక అమల్లోకి వస్తే దేశ పౌరసత్వం పౌరసత్వం ఒకసారి ఇచ్చిన తర్వాత దేశ జనాభాగా ఉంటుందని మనం గుర్తించాలి. వాళ్ళ నేపథ్యం ఏంటి అనేది వేరే విషయం. అంటే ఈ దేశంలో పౌరసత్వం పొందడానికి ముస్లిమేతరులకు వేరే నిబంధనలు వేరు, ముస్లింలకు నిబంధనలు వేరు అనే ఒక అంశం రావటం ఈ విశాలమైన భిన్నత్వంలో ఏకత్వంతో కూడిన ఈ దేశానికి, పాకిస్తాన్లో కన్నా ఎక్కువ మంది ముస్లిం జనాభా కలిగి ఉన్నటువంటి ఈ దేశానికి ఎంత మాత్రం కూడా శ్రేయస్కరం కాదు. దీని మీద ఆందోళన వచ్చినప్పుడు వెనక్కు తగ్గినట్టుగా అభినయించిన ప్రభుత్వం ఇప్పుడు ఏకపక్షంగా ఎన్నికల సమయంలో దీన్ని తీసుకొని రావడం ద్వారా ఎన్నికల్లో లబ్ధి పొందాలనుకుంటుంది అనేది ఇంకేమీ చెప్పాల్సిన అవసరం లేదు. అది ఈ దేశంలో చిన్నపిల్లలకు కూడా తెలుస్తుంది, modi విధానాలు కూడా గమనించిన వాళ్లకు. దీని మీద ఇప్పటికే నిరసనలు వచ్చేసాయి. కాంగ్రెస్ పార్టీ జైరాం రమేష్ తీవ్రంగా నిరసించారు. ఈ విధమైన హానికరమైన వాటితో దేశ సమైక్యతకు భంగం కలిగిస్తున్నారు, మత ప్రాతిపదిక మీద విభజనలు తెస్తున్నారన్నారు. కేరళ ముఖ్యమంత్రి పినరాయి విజయన్ అయితే మేము దీన్ని అమలు జరపబోము, ఇది దేశ సమైక్యతకు భంగకరం అని చెప్పారు. ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ మరింత ఆయన సూటిగా ఎన్నికల కోసమే bjp ఇవన్నీ కూడా చేస్తుంది, ఓటు బ్యాంకులు పెంచుకోవడానికి. అందరినీ వాళ్ళు అంటూ ఉంటారు ఓటు బ్యాంక్ రాజకీయాలు, బుజ్జగింపు రాజకీయాలు. ఇది కేవలం మెజారిటీ మతస్థులను ప్రేరేపించడానికి, అలాగే మైనారిటీ మతస్థులు అందులో ముస్లింలను విడిగా చూస్తున్నాము, వాళ్ళ పరిస్థితి వేరని చెప్పడానికి ఇది దీనికి ఒక ఎత్తుగడ రూపొందించారు తప్ప ఇంకోటిగా దాన్ని ఈ సమయంలో సరిగ్గా ఇంకా ఎన్నికల నోటిఫికేషన్ నాలుగైదు రోజుల్లో వస్తుందనగా దీన్ని విడుదల చేయడం ద్వారా సాధించదలిచిన రాజకీయ ప్రయోజనం, ఓట్ల ప్రయోజనం ఏంటనేది విడిగా చెప్పాల్సిన అవసరం లేదు. దీని మీద ఇప్పటికే అస్సాంలో అసు ఇంకా అనేక విద్యార్థి సంఘాల ఆందోళనకు పిలిపించాయి. చాలా చోట్ల ఇతర ప్రాంతాల మతాల వాళ్ళు దీని మీద ఆందోళన మొదలు పెడుతూ ఉన్నారు. ఈశాన్య రాష్ట్రాల్లో కూడా దీని మీద గతంలో కూడా చాలా తీవ్ర దుమారం వచ్చింది, ఇప్పుడు కూడా వస్తుంది. అంటే క్రైస్తవ అన్నది కూడా దీంట్లో చేర్చాం కాబట్టి మిగతా వాళ్ళకి ఏమి ఇబ్బంది అని అడగొచ్చు. అసలు ఈ సూత్రాన్ని ఒప్పుకుంటే ఇప్పుడు ముస్లింలను మినహాయించారు, రేపు ఇంకోరిని కూడా మినహాయించవచ్చు కదా. అసలు హిందుత్వ సిద్ధాంతం ప్రకారం తప్ప భారత రాజ్యాంగంలో ఇటువంటిది రూపొందించడానికి ప్రాతిపదిక ఎక్కడుంది అనేటువంటి ప్రశ్న ఎదురవుతూ ఉంది. సరిగ్గా ఇదే సమయంలో ఈరోజే మిషన్ దివ్యాస్త్ర పేరుతో ప్రభుత్వం, ప్రభుత్వం అంటే డిఆర్డిఓ రక్షణ పరిశోధన శాఖ శా విభాగం వాళ్ళు, డిఆర్డిఓ అంటాం కదా, డిఫెన్స్ రీసెర్చ్ ఆర్గనైజేషన్, వాళ్ళు మల్టిపుల్ ఇండిపెండెంట్ గా అంటే తనకు తాను స్వతంత్రంగా లక్ష్యాన్ని గుర్తించి ఛేదించేటటువంటి వెహికల్, అలాంటి దాన్ని ఈరోజు అలాంటి ఒక ఐదు మిసిలీలు క్షిపణులు ప్రయోగించారు. దీని మీద వెంటనే ఇవి చైనాకు పాకిస్తాన్కు థ్రెట్స్, మంచి హెచ్చరికలు, బెదిరింపులు అనే కథనాలు కూడా వస్తున్నాయి. దివ్యాస్త్రం, అది దివ్యాస్త్రం మిషన్ అని దాన్ని పేరు పెట్టారు. కానీ ఈ సిఏఏ కూడా అటువంటి ఒక దివ్యాస్త్రమే, ఎన్నికల అస్త్రమే. కానీ modi ప్రభుత్వం ఇటువంటిది ఏదో చేస్తుంది, సిద్ధమవుతుంది అని ప్రజల్లో ఇప్పటికీ చాలా సందేహాలు ఉండినాయి. ముఖ్యంగా ప్రతిపక్షాల్లో, పరిశీలకుల్లో అవి పూర్తిగా ఇప్పుడు రూఢి అయ్యాయి. ఎన్నికల నాటికి ఇంకా ఇటువంటివి ఏమొస్తాయి? ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకున్నామని అమిత్ షా అనేటప్పుడు ఏమి వాగ్దానాలు వాళ్ళ జీవితాలకు, ఉద్యోగాలకు, ధరలకు, బ్రతుకు తెరువుకు సంబంధం లేని మతపరమైన విభజనలు ఎగదోసేటటువంటి వాగ్దానాలు, లేకపోతే యుద్ధాలు, వీటికి సంబంధించినవి. దేశ రక్షణ వద్దని ఎవరు అన్నారు, కానీ ఇప్పుడు వాటిని తీసుకొని రావడం అంటే ఎన్నికల సమయంలో మళ్ళీ ఒక దేశ దేశభక్తి అనేదాన్ని తీసుకొని రావడం, దాన్ని ఒక అస్త్రంగా వాడుకోవటం, దివ్యాస్త్రం అయింది. దాంట్లో మతపరంగా కూడా హిందుత్వ మెజారిటేరియన్ మెజారిటీ వాదాన్ని పెంచడం కూడా ఒక ఇదిగా ఉంది. అందుకని ఇది ఒక తీవ్ర ఆందోళన కలిగించేటటువంటి అంశం. చూద్దాం మరి ఇంకా ఇతర ప్రతిపక్షాలు ఇవన్నీ ఎలా స్పందిస్తాయి. తెలుగు రాష్ట్రాల్లో చాలా పార్టీలు దీని మీద నిజంగా తీవ్రంగా వ్యతిరేకిస్తాయన్నది గమనించాల్సినటువంటి, పరిశీలించాల్సిన జాగ్రత్తగా అంశమే. దేశానికి మటుకు అందులో భిన్న సంస్కృతులతో కూడిన ఈ దేశానికి, భిన్న మతాలు, విశ్వాసాలు, ఆచారాలు, సంస్కృతులకు నిలయమైన ఈ దేశానికి ఇది ఏమాత్రం శ్రేయస్కరం కాదు.